సహోదరుడా బాగున్నారా? ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని ఎంతో ఆశతోని ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి వెళ్ళి మనము యోబు గ్రంథము అలాగనే నలభై రెండు మరి అలాగనే పదిలో మనం చూస్తే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని అతనికి క్షేమస్థితిని మరలా దయచేసెను. మరియు యోబును యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా యెహోవా అతనికి దయచేసెను. చూడండి, దేవుడికి యోబు దేవునికి ప్రార్థించినప్పుడు తన స్నేహితుల నిమిత్తము, తన బంధుమిత్రుల నిమిత్తము, మరి తన ప్ర పాన స్నేహితుల నిమిత్తమే ప్రార్థించినప్పుడు దేవుడు యోబు కట మరలా క్షేమ స్థితిని, అంటే రెండంతల క్షేమాన్ని దేవుడు అనుగ్రహింపజేస్తాడు. మొదటి దానికంటే, పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా క్షేమ స్థితిని అనుగ్రహింపజేస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు ప్రియులరా, ప్రియ సహోదరి సహోదరుడు. అలాగనే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించునుగాక. అంతేకాకుండా యోబులాగే మీకు కూడా రెండంతల మేలులు దేవుడు దయచేయునుగాక. దేవుడు మీ పట్ల మరి యోబు వలె రెండంతల ఆశీర్వాదాలు, రెండంతల దీవెనలు దేవుడు మీకు దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. యోబు తండ్రి తన స్నేహితుల నిమిత్తమే ప్రార్థించినప్పుడు తండ్రి రెండంతల అయా క్షేమస్థితిని యోబుకు అనుగ్రహింపు చేశారు. అలానే తండ్రి నీ ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు వందనాలు ప్రభా. అదిగో తండ్రి నాన్న తండ్రి మీకు స్తోత్రములు తండ్రి. రెండంతల మేలులతో మీరు నింపండి, రెండంతల ఆశీర్వాదాలు దయచేసి బలపరచండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.